Tutorials. Please share and subscribe the AnuSri Tutorials. అలాగే ఈరోజు మనం 5th గ్రేడ్లోని ఏ దేశమేగినా రాసిన కవి గురించి తెలుసుకోబోతున్నాం. మొదట కవి గారి పేరు ఏంటంటే రాయప్రోలు సుబ్బారావు గారు. వీరి జననం వచ్చి 13-3-1892, మరణం 30-6-1984. రాయప్రోలు సుబ్బారావు గారు అభినవ నన్నయ్య అనే బిరుదాంకితుడుగా, నవ్య కవితా పితామహుడుగా పేరుంది. వీరు రాసినవి తృణకంకణం, స్నేహలత, స్వప్న సుకుమారం, కష్టకమల, ఆంధ్రావళి, జడకుచ్చులు, వనమాల మొదలైన కావ్యాలను రచించారు. రమ్యాలోకం, మాధురీ దర్శనం అనే లక్షణ గ్రంథాలు రాశారు. వీరి భాషా సేవను గుర్తించి భారత ప్రభుత్వం పద్మభూషణతో సత్కరించింది. రెండవ పాఠం సాయం. దీన్ని రచించిన వారు జాక్ కోప్. 1913 సంవత్సరంలో జన్మించారు. 1991లో మరణించారు. జాక్ కోప్ దక్షిణాఫ్రికా యొక్క నవల రచయిత, కథా రచయిత, కవి, సంపాదకులు. వీరి యొక్క అనువాద కథ ఇది. అదే పాఠంలో అనకు వినకు కనకు అనేదాన్ని ఎవరు రాశారు అంటే జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు. వీరి యొక్క కళాని కరుణశ్రీ అనే వీరి కలం పేరు. వీరి జననం వచ్చి 4-8-1912, మరణం 21-6-1992. ఉదయశ్రీ, విజయశ్రీ, కరుణశ్రీ, అరుణ కిరణాలు మొదలైనవి వీరి ప్రసిద్ధ ఖండకావ్యాలు. పిల్లల కోసం తెలుగు బాల అనే శతకాన్ని కూడా వీరు రచించారు. గేయం ఒకటి ఉందండి, వడగళ్ళు అనేది. దీన్ని రచించిన వారు ఏడిద కామేశ్వరరావు గారు. వీరి జన్మం వచ్చి 12-9-1913, మరణం 1984. వీరు ఆకాశవాణిలో పనిచేసేవారు. ఎక్కువగా ప్రసిద్ధం ఎలాగా అంటే రేడియో అన్నయ్యగా ఏడిద కామేశ్వరరావు గారు చాలా ప్రసిద్ధులు. వీరు రాష్ట్రగీతం, జైలు రోజులు, ఇండోనేషియా చరిత్ర మొదలైన రచనలు చేశారు. అలాగే బాలల కోసం ఎన్నో పాటలు, నాటికలు కూడా రాశారు. అందులోనిది ఈ వడగళ్ళు అనేది ఒకటి.
నాలుగో పాఠం జయగీతం. దీనిని రాసిన వారు బోయి భీమన్న గారు. 19/9/1911, 16/12/2005 వీరి మరణం. బోయి భీమన్న కవి, నాటకకర్త. వీరు రాసినవి పాలేరు, కూలిరాజు వంటి నాటికలు, గుడిసెలు కాలిపోతున్నాయి, మధుగీత వంటి ఖండకావ్యాలు కూడా రచించారు. వీరు పద్యం, పాటలు, వచనం మూడింటిలోనూ సిద్ధహస్తులే. వీరు పాలేరు నుంచి పద్మశ్రీ వరకు అన్నది వీరి స్వీయ చరిత్ర. వీరు కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం కూడా పొందారు. ఐదో పాఠం దానికి సంబంధించి కేవి రామకృష్ణ గారు రచించిన తోలుబొమ్మలాట అనే వ్యాసం ఆధారంగా ఈ పాఠాన్ని ఇచ్చారు. వీరి గురించి ఇంతవరకే ఇచ్చారు దీనిలో. పెన్నేటి పాట ఆరవ పాఠం. దీనిని రాసిన వారు విద్వాన్ విశ్వం గారు. వీరి జననం వచ్చి 21/10/1915, మరణం 19/10/1987. విద్వాన్ విశ్వం కవి, కథకుడు. సంస్కృత కావ్యాలను తెలుగు వచనంలోకి అనువదించారు. పెన్నేటి పాట, విలాసిని, రాతలు గీతలు మొదలైనవి వీరి రచనల్లో కొన్ని. రాయలసీమ సౌందర్యాన్ని, విషాదాన్ని సమంగా చిత్రించిన పెన్నేటి పాట నుండి ఈ ఖండికని తీసుకున్నాం. ఇక్కడ మూడు చేపల కథ అనేది ఇచ్చారు. దానికి రాసిన కవి వచ్చేసి శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి. వీరి జననం వచ్చి 23/4/1891, వీరి మరణం 25/2/1961. అయితే ఇక్కడ గమనించండి, తేట తెలుగు నుడికారానికి అచ్చమైన మానవ సంబంధాల చిత్రణకి కొండ గుర్తు లాంటి వారు ఎవరు అంటే శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు. కథకులు, నవలాకారులు, నాటకకర్త కూడా. ఎన్నో చిన్న చిన్న కథా సంపుటాల వెలువరించి రాజరాజు వంటి నాటకాలు, ఆత్మబలి, రక్షాబంధనం వంటి నవలను కూడా రచించారు. అనుభవాలు జ్ఞాపకాలు అన్న పేరుతో స్వీయ చరిత్రని, ఆనాటి ఆంధ్రుల సాంఘిక చరిత్రని కూడా ఈయన రచించారు. పద్యరత్నాలు, అందులో వివిధ శతక కవుల గురించి ఇచ్చారండి. మనం ప్రీవియస్ 6th grade, 9th grade వీటిలో కూడా అవే వారే ఉన్నారండి. బద్దెన, వేమన, వారివే ఉన్నాయి. ఇక్కడ ఇది 8th lesson అండి. దీనిని రాసిన వారు గిడుగు వెంకటరామమూర్తి. వీరి జననం వచ్చి 29/8/1863, మరణం 22/1/1940. వీరు ఆధునిక తెలుగు భాషా ప్రవక్త. ప్రజల జీవితానికి దూరంగా ఉన్న గ్రాంధిక భాష స్థానంలో ప్రజల వాడుక భాషకు ఘట్టం పట్టం కట్టిన యోధుడు. తన జీవితకాలం వ్యావహారిక భాష ఉద్యమానికి అలాగే గిరిజన విద్యాభివృద్ధికి కృషి చేశారు. సవరల కోసం సవర భాషా మాధ్యమంలో తొలి పాఠశాల నడిపారు. వీరు సవర పాటలు, కథలు సేకరించి సవర వాచకాలు రూపొందించారు. సవర ఇంగ్లీషు నిఘంటువును రూపొందించడమే కాక సవర భాషలో మౌలికమైన పరిశోధన కూడా చేశారు. సవరల కోసం సవర వ్యాకరణం కూడా రచించారు. భారతదేశంలోని తొలి మానవ శాస్త్రవేత్తలలో ఒకరు. వీరు బాలకవి శరణ్యం, ఆంధ్ర కవిత పండిత భిషక్కుల భాషా బీజం అని మొదలైన గ్రంథాలను కూడా రచించారు. ఈయన స్ఫూర్తికి అనుగుణంగా గిరిజనుల గురించిన పాఠ్యాంశాన్ని ఇక్కడ పొందుపరిచారు. మామగారు ఆవిడ గురించి చూసినప్పుడు ఇక్కడ చూడండి, ప్రథమ మహిళా ఉపాధ్యాయుని ఎవరు అంటే ఆవిడ సావిత్రిబాయి పూలే. భారత కోకిల అని ఎవరిని అంటారు అంటే, అలాగే తెలుగు రామాయణం రచించిన తొలి కవయిత్రి ఎవరు అంటే ఆతుకూరి మొల్ల గురించి చెప్తారు. అలాగే తరిగొండ వెంగమాంబ గారు నరసింహ శతకం ఆవిడకి చూడండి, ఇది ద్విపద రచన వెంగమాంబ గారికి ఇష్టం. తరిగొండలో ఉన్న రోజులో నరసింహ శతకం, నారసింహ విలాస కథ, శివనాటకం, రాజయోగ సారం, కృష్ణ నాటకం, పారిజాతాపహరణం, చెంచు నాటకం, శ్రీకృష్ణ మంజరి, శ్రీ రుక్మిణి నాటకం, ద్విపద భాగవతం, వాసిష్ఠ రామాయణం, ముక్తికాంతా విలాసం, శ్రీ వెంకటాచల మహత్యం, అష్టాంగ యోగసారం అనే గ్రంథాలను కూడా రచించారు. అలాగే వెంగమాంబ ప్రతిరోజు శ్రీనివాసుడికి ముత్యాల హారతి ఇచ్చేది. అందుకే తాళ్లపాక వారి లాలి తరిగొండ హారతి అనే నానుడి ఏర్పడింది. ఆంధ్రదేశం గర్వించదగిన భక్త కవయిత్రి తరిగొండ వెంగమాంబ గారు. మనకి తరిగొండ వెంగమాంబ గారితో పాటు కవిత్రయం గురించి కూడా ఇచ్చారు, చదువుకుందామా? తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అనే సామెత విన్నారు కదా. మహాభారతాన్ని సంస్కృతంలో వేదవ్యాసుడు రాశాడు. నన్నయ్య, తిక్కన, ఎర్రాప్రగడలు భారతాన్ని తెలుగులో రాశారు. మొదటగా కవిత్రయం అనగానే మొదటి వారు ఎవరంటే నన్నయ్య. ఈయన రాజమహేంద్రవరంలోని రాజరాజ నరేంద్రుని ఆస్థానంలో ఉండేవారు. నన్నయ్య 11వ శతాబ్దానికి చెందినవారు. ఆ రాజు కోరికపై సంస్కృతంలో ఉన్న భారతాన్ని నన్నయ్య గారు తెలుగులో రాశారు. ఈయన రాసినవి ఆది సభా పర్వాలను అరణ్య పర్వంలో కొంత భాగాన్ని అంటే 2.5 పర్వాల మాత్రం వీరు రాశారు. అలాగే వీరిని ఆదికవి, అలాగే వాగమ శాసనుడు అనే బిరుదు కూడా ఉంది. తర్వాత రెండవ వారు మనందరికీ తెలుసు తిక్కన్న. వీరు నెర్రూలను పరిపాలించేవారు.